ఈరోజు జమ్మికుంట పట్టణంలోని చాణక్య డిగ్రీ కళాశాల ఆవరణలో చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ, తెలంగాణ సాయుధ పోరాట వీరవనిత యొక్క 40వ వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈమె భూమి కొరకు, భుక్తి కొరకు, పేద ప్రజల విముక్తి కొరకు నిరంతర పోరాటం సాగించి మన తెలంగాణ ఉద్యమానికి నాంది పలికిన వీరవనిత చాకలి ఐలమ్మ. మరి ఆమె పేద ప్రజల కొరకు నిరంతరము వాళ్ళ అభివృద్ధి కొరకు పరితపించి, మరి భూస్వాములతోటి, పెత్తందారులతోటి వీరోచితంగా పోరాడి పేద ప్రజలకు భూమిని పంచిపెట్టిన వ్యక్తి వీరనారి చాకలి ఐలమ్మ. ఆమె వర్ధంతిని మనం ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఆమె ఆశయ సాధన కొరకు నిరంతరం మనం పోరాడాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. అట్లాగే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినాక, అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఈమె యొక్క చరిత్రను పుస్తకాలలో మరి ఇమడింపజేసిండ్రు. ఈమె యొక్క చరిత్రను ప్రజలకు తెలియజేసిండ్రు. అలాగే మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు, మరి మహిళా యూనివర్సిటీకి, కోటిలోని మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా మా సంఘం నుంచి వెళ్ళి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకరు మాట్లాడతారా?